వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం ఇప్పుడు ఆషాఢ మాసంలోకి ప్రవేశించబోతున్నాం. ఆషాఢ మాసంలో కొత్తగా వివాహం అయినటువంటి వారు అత్తా కోడళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకోకూడదు అని శాస్త్రం. అందుచేత ఆషాఢ మాసంలో అల్లుడు ఆ యొక్క పుట్టింటికి వెళ్ళడు అని చెప్పేసి శాస్త్రం అన్నమాట. అంటే అమ్మాయిని చూడటానికి అల్లుడు వెళ్ళటానికి ఆస్కారం లేదు. ఇది శాస్త్ర పరిజ్ఞాన రీత్యా కూడాను నక్షత్రాల ప్రభావరీత్యా సంభవించేటువంటి విశిష్టవంతమైనటువంటి పరిస్థితి. ఆషాఢమాసం అనేటువంటిది చాలా విశిష్టవంతమైందే. కేవలం ఒక్క వివాహం జరిగినటువంటి వారికి మాత్రం ఈ యొక్క సూత్రాన్ని మనం పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అద్వితీయమైనటువంటి పండుగలు కూడాను విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని మనకు ఏర్పరుస్తున్నాయి. ఆషాఢ మాసంలో ప్రతినిత్యం కూడాను చెట్లకు ప్రతివారు కూడాను నీరు గనక పోసినట్లయితే అద్వితీయమైనటువంటి ఐశ్వర్యంతో పాటు అనేక రంగాలలో విజయాన్ని సాధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆషాఢ మాసంలోనే మనకి జగన్నాథ రథచక్రాలు అని చెప్పేసి పూరి జగన్నాథ రథ యాత్ర అనేటువంటిది కూడాను జరుగుతూ ఉంటుంది. ఈ పూరి జగన్నాథ రథయాత్ర అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని ఇవ్వడంతో పాటుగా కర్మ విధ్వంసనం చేయటానికి సహకరిస్తుంది. ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే రథం కనుక ఉన్నట్లయితే ఆ రథానికి మోకుని కనుక మీరు సమర్పించినట్లయితే దేవదేవునికి అద్వితీయమైనటువంటి గ్రహచార రీత్యా మీ బుద్ధి మాంద్యం తొలగిపోయి మీ జీవనం జీవితం సుసంపన్నంగా కొనసాగటానికి ఆ యొక్క మోకుతాడు రథానికి వాడేటువంటిది ఉపకరిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా గురుబ్రహ్మ గురు విష్ణు అన్న చందంగా ఈ ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ నాడు వేదవ్యాస జయంతి జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజునే గురువులను సేవించాలి. గురువే సర్వలోకానాం అన్నటువంటి చందంలో గురువు గారి యొక్క అనుగ్రహాన్ని సాధించినటువంటి వాళ్ళు ఏదైనా సరే జీవితంలో సాధించడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి ఆ యొక్క గురు పూర్ణిమను సందర్భంగా గురుదేవుల యొక్క ఆలయాల్ని దర్శించి అక్కడ పేదలకు అన్నదానాది కార్యక్రమాలు నిర్వహించినట్లయితే జన్మ జన్మాంతరాల నుంచి వచ్చేటువంటి కర్మ విధ్వంసమైపోయి మన జీవనం జీవితం సంపూర్ణవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది సుమా. Machiraju bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.